నమస్కారం అండి. ఏం పేరు మీ పేరు?
నాగేశ్వరరావు, తెలంగాణ నాగేశ్వరరావు,
తెల్లమల్ల నాగేశ్వరరావు గారు. ఏ ఊరండి?
నీలేశ్వరపాలెం,
నీలేశ్వరపాలెం. ఏ మండలం ఇది?
కోరపాడు, అచ్చంపేట
అచ్చంపేట,
అచ్చంపేట. జిల్లా?
జిల్లా కోరపాడు,
పల్నాడు పల్నాడు.
పల్నాడు జిల్లా.
పల్నాడు.
ఆహా. మీ విత్తనం వెరైటీ వేశారు కదా మిర్చి, ఏవి ఏం వెరైటీ ఇది?
Red line
Red line నాలుగు వందల డెబ్బై మూడు రెడ్ లైన్, VN HYBRID SEEDS వారి red line four seventy three వేశారు. ఓకే, ఎలా ఉంది వెరైటీ మీకు?
బాగానే ఉంది.
బాగానే ఉంది వెరైటీ? కాపు కానీ పూత కానీ అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉంది.
ఉమ్, సరే, కాయ ఈ సైజు కానీ అన్నీ బాగానే ఉన్నాయి.
సైజు కానీ అన్నీ బాగానే ఉంది.
ఓకే, చూడండి, విఎన్ రెడ్ లైన్ వారి ఫోర్ సెవెంటీ త్రీ వేసారండి. పూత కానీ కాపు కానీ చాలా బాగా వచ్చింది వెరైటీ. చూడొచ్చు, చూడండి పూత ఎంత నీట్గా ఉందో. కాపు కాపు కూడా ఒకసారి చూద్దాం. చూడండి, పై కాపు దాకా చాలా బాగుంది, పై దాకా వచ్చింది కాపు, కింద నుంచి పై దాకా చూడొచ్చు. కాయ కూడా పొడుగ్గా సన్నగా ఉంది బాగా.
కాయక నీరుకనే ఉంది.
కాయ నీరుగా బాగా బరువు ఉంది కాయ కూడా.
ఈ ఎర్ర రోజులు అయిపోద్దిలే.
ఇరవై రోజుల్లో పిండి.